Hi friends, welcome to Boledu Vishayalu Sujathatho. ఈరోజు మనము కర్ణాటక రాష్ట్రంలోని హొరనాడులో ఉండే శ్రీ అన్నపూర్ణేశ్వరి దేవాలయంలో ఉన్నాము. ఇక్కడ అమ్మవారు ఆదిశక్త్యాత్మక అన్నపూర్ణేశ్వరి దేవిగా కొలువై ఉన్నారు. ఇక్కడ అన్నదానం చేసిన, అన్నప్రసాదం స్వీకరించిన ఎంతో విశేషమైన ఫలితం ఉంటుందని, అన్నానికి జీవితం అంతా ఎటువంటి కొరత ఉండదని అంటూ ఉంటారు. కాబట్టి ఇంత విశేషమైన ఈ అన్నపూర్ణాదేవి ఆలయాన్ని మన అందరం దర్శిద్దామా?
ఈ ఆలయాన్నే శ్రీక్షేత్ర హొరనాడు అని కూడా అంటారు. ఇక్కడ శ్రీ ఆదిశక్త్యాత్మక అన్నపూర్ణేశ్వరి దేవి అమ్మవారు కొలువై ఉన్నారు. క్రింది వైపున ఆలయ ఎంట్రన్స్లో సింహాలు ఆలయ ద్వార పాలకులుగా ఉంటారు. ఇక చుట్టూ వైపులా విశాలమైన ప్రాంగణము, రోడ్డు మార్గం కూడా ఇక్కడితో ఎండ్ అవుతుంది. అంటే ఒక వైపుకు చివరగా ఈ ఆలయం ఉంటుంది. ఈ ఎంట్రన్స్ నుంచి గర్భాలయంలోని అమ్మవారిని చేరుకోవాలంటే ఈ మెట్ల మార్గం గుండా వెళ్ళాలి. కొద్దిగా ఎక్కువ స్టెప్స్ ఉన్నప్పటికీ అందరికీ అనుకూలంగా అన్ని వయసుల వారు ఎక్కే విధంగానే ఉంటాయి. అంటే అమ్మవారు చాలా ఎత్తులో కొలువై ఉన్నారన్నమాట. పైకి చేరుకున్న తర్వాత ఎదురుగుండా అమ్మవారు కొలువైన గర్భాలయంకు దారి, ఇక ఎడమ వైపున అన్నదాన సత్రము, కుడివైపున షాపింగ్ ప్రదేశాలు, ఇలా రకరకాలుగా ఉంటుంది. ఇంత పైకి ఎక్కినా కూడా మనకు చాలా విశాలమైన ప్రాంగణం అయితే చూడవచ్చు. ఈ ఆలయానికి చుట్టుప్రక్కల పశ్చిమ కనుమలు ఉన్నాయి. అంటే దట్టమైన అడవి మధ్యలో ఈ ఆలయం కొలువుండడమే కాకుండా దగ్గరలోనే భద్రా నది కూడా ప్రవహిస్తూ ఉందట. అంటే ఆలయము పచ్చని పరిసరాల మధ్యలో నది ఒడ్డున ఉంటూ ప్రకృతి ప్రేమికులను చాలా విశేషంగా ఆకర్షిస్తూ ఉండడమే కాకుండా ఈ దేవాలయానికి చేరుకున్న వెంటనే చాలా ప్రశాంతంగా నిశ్శబ్దమైన వాతావరణంలో, అంటే ఎటువంటి వాహనాల రద్దీ లేకుండా ఊరికి చివరగా ఒక మూలగా ఇంకా అడవికి దగ్గరగా ఉంది కాబట్టి ప్రతి ఒక్క భక్తుని ఆకర్షించే విధంగా ఈ ఆలయ పరిసరాలున్నాయి. ఈ ఆలయము ప్రతిరోజు ఉదయం 6 గంటల నుంచి రాత్రి 9:30 గంటల వరకు తెరవబడి ఉంటుంది. మధ్యలో చిన్న చిన్న బ్రేక్స్ అయితే ఉంటాయి. ఈ ఆలయము చిక్కమగళూరు జిల్లాలోని కలస తాలూకాలో హొరనాడు అనే చిన్న గ్రామంలో ఉంది. ఈ ఆలయానికి చేరుకోవడం కూడా ఒక సాహసమనే చెప్పాలి. ఎందుకంటే చాలా ఘాట్ రోడ్ మార్గంలో ఈ ఆలయానికి రావాల్సి ఉంటుంది. రోడ్డంతా కూడా అడవి మార్గంలో పక్కన లోయలతో కొనసాగుతూ ఉంటుంది. ఇక్కడ మనం చూస్తున్నదే అమ్మవారి గర్భాలయ ద్వారము. ఇక్కడ కూడా ద్వారపాలకులుగా సింహాలే కొలువై ఉన్నాయి. పార్వతీదేవే ఇక్కడ అన్నపూర్ణేశ్వరి దేవిగా కొలువై ఉన్నారట. ప్రధాన దేవతను ఆదిశంకరాచార్యుల వారు ప్రతిష్ఠించారు. కానీ ఇప్పుడు ఉన్న విగ్రహాన్ని 1973లో అప్పుడున్న ఆలయ ధర్మకర్త వాస్తురీత్యా కొన్ని మార్పులు ఈ ఆలయంలో జరిపించిన తర్వాత ఇప్పుడు మనం ప్రస్తుతం చూస్తున్న విగ్రహాన్ని ప్రతిష్ఠించారట. పురాణాల ప్రకారము ఈ ఆలయాన్ని అగస్త్య మహర్షి నిర్మించారని చెబుతూ ఉంటారు. అమ్మవారు ఈ క్షేత్రంలో వెలయడానికి రెండు రకాలైన కథలు ప్రాచుర్యంలో ఉన్నాయి. అందులో ఒక కథ ఏంటంటే, పూర్వము ఒకానొక సమయంలో పరమశివుడు శాపానికి గురైనప్పుడు ఆయన ఈ ఆలయాన్ని దర్శించి అమ్మవారి నుండి భిక్ష స్వీకరించినప్పుడు ఆయన శాపం తొలగిందట. ఇంకొక కథ ఏమిటంటే, శివుడు పార్వతీదేవితో ఈ ప్రపంచమంతా కూడా అంటే ఆహారంతో సహా అన్నీ మాయే అని ఒకసారి చెబుతాడట. అప్పుడు అమ్మవారు ఆగ్రహించి కాశీ వదిలి వెళ్ళిపోతారని, ఆ సమయంలో పశుపక్షాదులు ఇతర జీవరాశులు అందరూ కూడా ఆహార కొరతతో బాధపడ్డారని, అప్పుడు స్వయంగా శివుడే అమ్మవారి నుంచి భిక్ష స్వీకరించి అమ్మవారిని అన్నపూర్ణేశ్వరి దేవిగా కొలువై ఉండమని అనుగ్రహించారని, అప్పుడే స్వామివారి నిజమైన ఆంతర్యం తెలుసుకున్న అమ్మవారు ఇక్కడ అన్నపూర్ణేశ్వరి దేవిగా కొలువై అందరి ఆకలి తీరుస్తున్నారని పురాణాలు చెబుతున్నాయి. ఇక్కడ ఉన్న అన్నపూర్ణేశ్వరి దేవిని దర్శించినంత మాత్రం చేతనే జీవితమంతా అన్నానికి ఎటువంటి కొరత ఉండదని, అమ్మవారి అనుగ్రహం పూర్తిగా లభిస్తుందని భక్తులు విశ్వసిస్తూ ఉంటారు. మరి అటువంటి ప్రేమమూర్తి అయిన అమ్మవారిని మనం దర్శించుకున్నట్లయితే మన కన్నుల పండువగా ఈ విధంగా దర్శనమిస్తూ ఉంటారు. ఈ ప్రధాన దేవత పూర్తిగా బంగారంతో నిర్మితమై నాలుగు చేతులలో శంకు చక్రాలు, శ్రీచక్రము కలిగి దేవి గాయత్రితో పీఠంపై నిలబడినట్లు కనిపిస్తూ ఉంటారు. ఇంకా అమ్మవారు మనకు నిజంగానే మనిషి అక్కడ నిలబడి ఉన్నారా అనే విధంగా దూరం నుంచి కూడా దేదీప్యమానంగా వెలిగిపోతూ దర్శనమిస్తూ ఉంటారు. ప్రతిరోజు అమ్మవారికి ఈ ఆలయంలో అనేక సేవలు జరుగుతూ ఉంటాయి. అందులో ముఖ్యమైనది సాయంత్రం వేళ జరిగే దీపోత్సవము. ఈ దీపారాధనలో ప్రతి ఒక్క భక్తుడు పాల్గొనవచ్చు.
ఈ సమయంలో అమ్మవారికి వెలిగించే అనేక దీపాలను మనమే స్వయంగా వెలిగించవచ్చు. ఇక్కడ అమ్మవారు సాక్షాత్తు అన్నపూర్ణేశ్వరి దేవి కాబట్టి ఇక్కడ నిత్యాన్నదానము ప్రతిరోజు జరుగుతూ ఉంటుంది. ఉదయం అల్పాహారము, మధ్యాహ్నము, రాత్రి 3 పూటల భోజనము నిర్విరామంగా కొనసాగుతూనే ఉంటుంది. ఎంతమంది వచ్చినా కూడా భోజన సమయాల్లో తినడానికి వీలు ఉంటుంది. ఇక్కడ అన్నదానం చేయదలిచిన వారు కూడా వారి శక్తి మేరకు అన్నదానానికి డొనేట్ చేయవచ్చు. ఇక్కడ డొనేట్ చేసిన వారికి ప్రతి ఒక్కరికి అన్నదాన సమయంలో ఈ విధంగా గోత్రనామాలు చెప్పించి వారి ద్వారా వడ్డన కూడా సాగిస్తూ ఉంటారు. ఇక్కడ అన్నదానానికి ధనమైనా కూడా ధాన్యమైనా కూడా మనము డొనేట్ చేయవచ్చు. ఇంకా ఈ ఆలయంలో ఉన్న ధాన్య రాశి నుంచి మనము మన పిడికిళ్లతో స్వయంగా బియ్యాన్ని వాళ్ళు ఏర్పరిచిన పాత్రల్లో వేయవచ్చు. ఇక్కడ రాత్రి భోజన సమయంలో అన్నము, సాంబారు, రసము, ఒక స్వీటు, ఎంతో రుచికరమైన భోజనాన్ని ప్రసాదంగా స్వీకరించవచ్చు. ఇంకా ఇక్కడ అమ్మవారికి అనేక రకాల సేవలు జరుగుతూ ఉంటాయి. కుంకుమార్చన లాంటి సేవలను మనం ఒకవేళ డొనేట్ చేసినట్లయితే మన స్వయం హస్తాలతో అమ్మవారికి పూజ చేయిస్తూ ఉంటారు. అంతేకాకుండా ఇంటిలో ఏదైనా శుభకార్యమైనా లేదంటే ఎవరైనా పుట్టినరోజు, పండుగ దినాల్లో మనము ఆ డేట్ చెప్పి ఇక్కడ డొనేట్ చేసినట్లయితే ప్రతి సంవత్సరము మనం ఇచ్చిన డేట్కే ఇక్కడ అమ్మవారికి కుంకుమార్చన పూజలు జరిగి ఆ ప్రసాదాన్ని పోస్ట్ ద్వారా మన ఇంటికి పంపుతారు. ఈ ఆలయంలో వార్షిక బ్రహ్మోత్సవాలు చాలా ఘనంగా జరుగుతాయి. అప్పుడు వేలాదిగా భక్తులు అమ్మవారిని దర్శిస్తూ ఉంటారు. చాలా రద్దీగా ఆలయ ప్రాంగణం ఉంటుందట.
ఇంకా అక్షయ తృతీయను అమ్మవారి పుట్టినరోజుగా ఇక్కడ భావిస్తూ ఉంటారు. కాబట్టి అక్షయ తృతీయను చాలా వైభవోపేతంగా ఈ దేవాలయంలో జరుపుతూ ఉంటారు. ఆలయంలోనికి ప్రవేశించాలంటే పురుషులు షర్టు లేకుండా ఉత్తరీయం ధరించి, ఇంకా స్త్రీలు పిల్లలు సాంప్రదాయ దుస్తులు ధరించవలసి ఉంటుంది. ఈ దేవాలయంలో జరిగే నిత్యాన్నదానమే కాకుండా ఇంకా భక్తుల సౌకర్యార్థమై ఈ దేవాలయంకి ఆనుకుని పక్కగానే శ్రీ అన్నపూర్ణాదేవి క్యాంటీన్ కూడా నడుపుతూ ఉన్నారు. ఇది ప్రైవేట్గా నడుపుతున్నారు కాబట్టి మనం పే చేసి ఇక్కడ భోజనాన్ని స్వీకరించవచ్చు. ఇంకా ఈ ఆలయానికి పక్కగానే యాగశాల కూడా నిర్వహిస్తూ ఉంటారు. ఇక్కడ యజ్ఞాలు, యాగాదులు ఆలయానికి సంబంధించినవే కాకుండా భక్తులు వారి వారి దోష నివృత్తికై సుదూర ప్రాంతాల నుంచి వచ్చి ఇక్కడ యజ్ఞాలు నిర్వహిస్తూ ఉంటారు. దీనికి గాను ఆన్లైన్ బుకింగ్ కూడా ఉంది. ఇంకా నేరుగా కూడా సంప్రదించి టికెట్ తీసుకొని ఇక్కడే నియమించిన పూజారుల సహాయంతో హోమము, తర్వాత పూజలు, యజ్ఞాలు, యాగాదులు ఇవన్నీ కూడా నిర్వహించుకోవచ్చు. ఆలయానికి చుట్టువైపులా దట్టమైన అడవులతో, కొండలతో, చాలా ఆహ్లాదమైన పరిసరాలతో కూడుకొని ఉంటుంది. ప్రకృతి ప్రేమికులు ఈ ఆలయాన్ని చాలా బాగా ఇష్టపడుతూ ఉంటారు. ఇంకా ప్రశాంతతను కోరుకునేవారు కూడా ఆలయాన్ని తప్పక దర్శించవచ్చు. అంతటి ప్రశాంత వాతావరణంలో ఉంటుంది. ఇక షాపింగ్ చేయాలనుకునే వారికి కూడా మరి షాప్స్ ఏం తక్కువగా లేవు. షాపింగ్ ఏరియా చాలా పెద్దగానే ఉంది. ఆలయానికి ఆనుకునే ఉన్న అతిపెద్ద కాంప్లెక్స్లో షాపింగ్ చేయడానికి ఇక్కడ భక్తులు విరివిగా వస్తూ ఉంటారు. ఇక్కడ పూజకు సంబంధించిన వస్తువులే కాకుండా ఆడవారికి సంబంధించిన ఆభరణాలు, రింగులు, కమ్మలు, గాజులు ఇవే కాకుండా పిల్లలకు సంబంధించిన అనేక రకాల బొమ్మలు అందుబాటులో ఉన్నాయి. మరి ఈ ఆలయానికి చేరుకోవాలంటే వాయు మార్గం ద్వారా మంగళూరు ఎయిర్పోర్ట్ చాలా దగ్గరలో ఉంటుంది. రైలు మార్గం ద్వారా రావాలనుకుంటే శివమొగ్గ రైల్వే స్టేషన్ అతి దగ్గరలో ఉంటుంది. బస్సు అయితే మైసూరు, శివమొగ్గ, ఇంకా మంగళూరు, బెంగళూరు నుండి ఈజీగా ఈ దేవాలయానికి చేరుకోవచ్చు. ఇవే కాకుండా సొంత వాహనాల్లో అనేక మంది ఆలయాన్ని దర్శించి అమ్మవారిని పూజిస్తూ సేవిస్తూ ఉంటారు. అమ్మవారి దర్శన భాగ్యం చేతనే జీవితంలో ఆహారానికి ఎటువంటి కొరత ఉండదట. మరి ఇంతటి విశేషమైన ఆలయాన్ని ప్రతి ఒక్కరూ తప్పక దర్శించాలి.
ఇదండి ఇవాళ వీడియో. ఈ వీడియో ఎలా అనిపించిందో మీ కామెంట్ ద్వారా తెలియచేయండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్తగా ఎవరైనా చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అందరికీ thank you.